సా రి గ మా ప ధ ని, ఈ ఏడు స్వరాలు మనం ఫ్లూట్ మీద నేర్చుకొని నాకు అన్ని స్వరాలు వచ్చు అని మనం భ్రమలో ఉంటామండి. మనకు తెలియకుండా ఇంకొక ఐదు స్వరాలు ఉన్నాయి. ఆ ఐదు స్వరాలే కోమల్ స్వరాలు అంటాం. కోమల్ రి, కోమల్ గా, కోమల్ మా, కోమల్ ధ, కోమల్ ని. ఈ ఐదు ఏ ఏ స్వరాలకి కోమల్ స్వరాలు లేవు అంటే సాకి లేవు, పాకి లేవు. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో ముందుగా ఈరోజు మనం కోమల్ రీ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. కోమల్ రీ మనం ఇట్లా ప్లే చేయాలి. ఓకేనా? ఇట్లా కూడా మనం ప్లే చేయొచ్చు. సమయం సందర్భాన్ని బట్టి, ఆ పాట యొక్క సింక్రొనాసిటీని బట్టి మనం ఏంటంటే మన ఫింగర్ ప్లేస్మెంట్ని, ఫింగర్ మూమెంట్ని మనం మార్చొచ్చండి. సో ఇప్పుడు మనం కోమల్ రీ ప్లే చేద్దాం. ఓకేనా? ఇప్పుడు నేను ఉట్టి రీ కానీ ప్లే చేస్తే ఎట్లా ఉంటుంది? డిఫరెన్స్ ఉంది కదా. ఇప్పుడు మనం కోమల్ గా నేర్చుకుందాం. చూడండి, కోమల్ గా అంటే ఇట్లా హాఫ్ హాఫ్ ఇట్లా హాఫ్ హోల్ని మనం క్లోజ్ చేయాలి. ఓకేనా? ఇప్పుడు గా ప్లే చేద్దాం. డిఫరెన్స్ ఉంది కదా. నెక్స్ట్ వచ్చే స్వరం ఏంటి అంటే కోమల్ మా. ఓకేనా? ఈ కోమల్ మాని మనం ఇట్లా ప్లే చేయాలి. ఓకేనా? ఇట్లా ప్లే చేయడం కష్టం అండి. సో ఇట్లా ప్లే చేయడమే బెటర్. లేకపోతే ఇట్లా ప్లే చేయొచ్చు, ఇట్లా కూడా ప్లే చేయొచ్చు, ఇట్లా ప్లే చేయొచ్చు, ఇట్లా ప్లే చేయకూడదు. ఓకేనా? చూడండి. ఓకేనా? ఇది కోమల్ మా. ఇప్పుడు మనం కోమల్ ధా నేర్చుకుందాం. చూడండి, ఉట్టి దా ప్లే చేద్దాం ఇప్పుడు. డిఫరెన్స్ ఉంది కదా, చూడండి. ఇట్లా నేను హాఫ్ క్లోజ్ చేశా, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం లాస్ట్ కోమల్ నీ నేర్చుకుందాం. ఉట్టి నీ ప్లే చేద్దాం. మీకు వేరియేషన్ అర్థమైంది కదా. ఇప్పుడు మీకు ఒకసారి ఫింగర్ ప్లేస్మెంట్ నేను క్లియర్గా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఇది కోమల్ రి, ఓకేనా? ఇది కోమల్ రి, ఇది కోమల్ ఘ, ఇది కోమల్ మా. ఓకేనా? ఇది కోమల్ ధ, ఇది కోమల్ ని. ఓకే. సో ఇవి ఏంటి అంటే మనం ఇప్పుడు మనం ఒక ఎక్సర్సైజ్ చేద్దాం, చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. రీ స నీ, దీంట్లో రీ కోమల్ రి. ఓకేనా? చూడండి, రీ స రీ. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ ఎక్సర్సైజ్ గ నీ ధ కో, దీంట్లో గా వచ్చి కోమల్. ఓకేనా? కోమల్ గా. ఓకేనా? చూడండి, ఇట్లా క్లోజ్ చేయాలి ఫింగర్ని. ఓకే, ఇప్పుడు మా ధ ప మా ధ ప. చూడండి, నెక్స్ట్ నీ, ఇందాక నేను ప్లే చేసిన దాంట్లో మా పాదాలో మా కోమల్ మా. ఓకేనా? ఇప్పుడు నీ పాద చూడండి, కోమల్ నీ అంటే ఏంటి? సారీ. ఓకేనా? ఇప్పుడు మనం ధ ప ధ ప్లే చేద్దాం. చూడండి. ఓకేనా? అట్లా మనం ఈ ఎక్సర్సైజెస్ మనం కానీ ప్రాక్టీస్ చేయగలిగితే మనకి కోమల్ స్వరాలు అనేటివి మనకి డెవలప్ అవుతాయండి. మీకు అసలు కోమల్ స్వరాలు మన సినిమా పాటల్లో ఎక్కడ ఉపయోగపడతాయి అనే దానికి ఒక మీకు ఏంటంటే ఒక చిన్న ఉదాహరణ చూపిస్తాను, ఒక సాంగ్ ప్లే చేసి చూపిస్తాను. అప్పుడు ఏంటంటే మీకు మీకు కూడా ఒక వేరియేషన్ అర్థం అవుతుంది అనమాట. ఒకసారి నేను ప్లే చేస్తాను చూడండి. సరే, పౌర్ణమి సాంగ్ మీకు అందరికి పౌర్ణమి సాంగ్ తెలిసి ఉంటుంది. ఏది? దాంట్లో ఏంటంటే ఒకసారి కోమల్ మా వస్తుంది, నేను ప్లే చేస్తాను చూడండి. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను మా యూజ్ చేసేలా ఈ ఫింగర్ని ఎట్లా టీచ్ చేసా అక్కడ ఉపయోగపడుతుంది అనమాట మనకు కోమల్ మా, కోమల్ స్వరాలు. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకే పాటలో ఉంది చూస్తా ఉన్నాను. అదే మ్యాక్సిమం అన్ని సాంగ్స్లో ఏంటంటే మా కవర్ అయిపోద్ది అనమాట మన దగ్గర ఉన్న సాంగ్స్ మ్యాక్సిమము. యా, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు ఏంటంటే ఒకసారి మనం చిన్ని చిన్ని మ్యాక్సిమం అంటే ఇవన్నీ బిగినర్స్కి నేను డిజైన్ చేశాను ఈ సాంగ్స్. సో మ్యాక్సిమం అన్నీ మా మీదే ఉన్నాయి. ఒకసారి చిన్ని చిన్ని ఆశ సాంగ్ ప్లే చేద్దాం. చిన్ని చిన్ని ఆశ సాంగ్లో yeah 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 third లైన్లో కోమల్ నీ వస్తుంది, ఒకసారి ప్లే చేద్దాం చూడండి. చిన్ని చిన్ని ఆశ సాంగ్ మీకు తెలుసు కదా. నా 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 ఇక్కడ వచ్చింది కదా నా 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 నా. ఇక్కడ నేను కోమల్ని యూజ్ చేశా చూడండి. ఈ సాంగ్స్ అన్నీ నేను ఏంటంటే బిగినర్స్కి డిజైన్ చేశాను మొన్నే. సో ఏంటి అంటే దీంట్లో మనకి మా అండ్ నీ ఇప్పుడు మనం కవర్ చేసాం. అండ్ ఇంకా రాబోయే రోజుల్లో మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సాంగ్స్ మీద మనం కోమల్ స్వరాలు ఎలా ప్లే చేయాలనే దాని గురించి మీకు నేను ఎంఫసైజ్ చేస్తాను. సో ఇవండి కోమల్ స్వరాలు. ఇవి కానీ నేర్చుకోగలిగితే చాలా చాలా సాంగ్స్లో మనం మాడ్యులేషన్స్ని క్రియేట్ చేయొచ్చు. ఎక్కడ స్టూడెంట్స్కి ఇబ్బంది వస్తుందంటే తీవ్ర స్థాయిలో కోమల్ స్వరాల్లోనే. మిగతా స్వరాల్లో వాటి పట్ల మనకేంటంటే లైక్ ఇంకా కోఆర్డినేషన్ని, సింక్రోనాసిటీని, ప్లేస్మెంట్, మూమెంట్ ఈ ఆస్పెక్ట్స్ మీద మనం కానీ ఫోకస్ చేయగలిగితే ఇంకా మన ప్లేయింగ్ క్వాలిటీగా ఉంటుంది. But most of the students ఎక్కడ ఇబ్బంది పడతారంటే కోమల్ స్వరాల దగ్గర, తీవ్ర స్వరాల దగ్గర. సో స్టూడెంట్స్కి అసలు ఏ ప్రాబ్లం లేకుండా మొదటి నుంచి వాళ్ళకి బేసిక్స్ దగ్గర నుంచి స్వరాలు, రాగాలు, ఆలాపనలు, కీర్తనలు, గమకాలు, మూవీ సాంగ్స్, భక్తి సాంగ్స్ ఇవన్నీ వాళ్ళకి నేర్పించడం జరుగుతుందండి మన ఆన్లైన్ స్కూల్లో. సో మనం ఏంటంటే క్లాసెస్ అన్నీ మనం ఆన్లైన్లో చెప్తున్నాం. ఏ స్టూడెంట్స్కి ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎవరైతే ఫ్లూట్ నేర్చుకోవాలని ఉత్సాహంగా ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలిగితే మీకేంటి అంటే మీకు కోర్స్ యొక్క డీటెయిల్స్ నేను మీకు ప్రొవైడ్ చేసి మీకు ఫ్లూట్ లెర్నింగ్ని మొదటి నుంచి నేను మీకు నేర్పించడం జరుగుతుందండి అడ్వాన్స్డ్ దాకా. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం స్టూడెంట్స్కి ఫ్లూట్స్ కూడా తయారు చేస్తున్నాం. ఈ ఫ్లూట్స్ స్వతహాగా నా చేతులతోనే నేను చేసినటువంటి ఇవి కూడా మనం స్టూడెంట్స్కి మనం పంపిస్తున్నాం అనమాట. ప్రపంచవ్యాప్తంగా మనం షిప్పింగ్, కొరియర్ సర్వీస్ అనేది ఉంది. సో బాగా నీట్గా ప్యాక్ చేసి మనం ఏంటంటే స్టూడెంట్స్కి పంపించడం జరుగుతుంది. సో కోమల్ స్వరాలని మనసులో పెట్టుకోండి. ఐదు కోమల్ స్వరాలు ఉన్నాయి. సాకి పాకి మాత్రమే కోమల్ స్వరం లేదు, మిగతా అన్ని స్వరాలకి కోమల్ స్వరాలు ఉన్నాయి. ఈ యొక్క ప్లేస్మెంట్ని మీరు ఒకసారి చూడాలి అని అనుకుంటే మన వీడియో మీరు రివైండ్ చేసి చూడండి, మీకు ఈ కోమల్ స్వరాల గురించి అర్థమవుతాయి. అండ్ మన వీడియోస్ మీకు నిజంగా హెల్ప్ఫుల్గా లైక్ అవుతున్నాయి అని మీకు కానీ అనిపిస్తే మీరు కానీ సబ్స్క్రైబ్ కానీ చేయగలిగితే, లైక్ కానీ చేయగలిగితే, మన వీడియోస్ని మీరు నలుగురికి పంపించగలిగితే, కా పాజిటివ్ కామెంట్స్ని మీరు కానీ లీవ్ చేయగలిగితే మాకు అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. ఇంకా మేము మంచి కంటెంట్తో వస్తామండి. సో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ మనం కలుసుకుందాం ఇంకొక కొత్త చాప్టర్తో, కొత్త లెసన్తో. మీరు ఒకటి గమనించారా, నేను వీడియో చేసేటప్పుడు ఒక పురుగు అరుస్తూ ఉంది ఇక్కడ, టెక్ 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 అని ఇందాక నుంచి శబ్దం చేస్తూ ఉందండి. నేను దగ్గర దగ్గర టూ అవర్స్ రెండు గంటలు ఆగా, అది ఏమన్నా శబ్దం ఆపద్దా అని, అసలు ఆపట్లే అది. సో మనం ఏం చేయలేం కొన్నిసార్లు. మనకేంటంటే లైక్ నేనేంటంటే క్లాస్ చాలా సైలెంట్గా చేద్దాం, వీడియో చాలా సైలెంట్గా చేద్దాం అనుకున్నా. ఈ పురుగు గురించి మీరేం అనుకోవద్దు.
సో నెక్స్ట్ క్లాస్లో మనం ఇంకా మంచి వీడియో చేద్దాం, ఇంకా మంచి కంటెంట్తో నేను మీ ముందుకు వస్తూనే ఉంటానండి. So thank you so much. ఎవరికైతే ఫ్లూట్ నేర్చుకోవాలని ఉత్సాహంగా ఉందో, ఫ్లూట్స్ కొనాలని ఉత్సాహంగా ఉందో, మీరు మమ్మల్ని కానీ సంప్రదించగలిగితే మీకు మేము గైడెన్స్ ఇవ్వగలుగుతామండి. So thank you so much అండి. మనం నెక్స్ట్ క్లాస్లో కొత్త చాప్టర్తో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.